పేద మధ్యతరగతి ప్రజల ఉద్ధరణకు, మారు ప్రాంతాల అభివృద్ధికి నలభై ఏళ్ల క్రితమే శ్రీకారం చుట్టిన చరిత్రకారుడు ఎన్టీఆర్ అని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గ కేంద్రమైన తెదేపా కార్యాలయం నందు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జయంతి వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే రాజప్ప, ఇతర టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కోసి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ, సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా కొనసాగిన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రిగా పదవి చేపట్టారన్నారు. అప్పట్లో రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి మారుమూల గ్రామాల్లో నివసిస్తున్న ప్రజల కోసం ఆలోచించి రెండు రూపాయలకే కిలో బియ్యం, మగ్గం ధరకే వస్త్రాలు, పేదలందరికీ సొంత ఇల్లు నిర్మాణం చేపట్టి మారుమూల ప్రాంతాల్లో సీసీ రోడ్లు, పాఠశాలలు, ఆసుపత్రులు నిర్మాణాలను చేపట్టడం జరిగిందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మనందరం కూడా ఇక్కడ కలవడం జరిగింది. మరి ఎన్టీ రామారావు గురించి మనందరికీ తెలుసు. ఆయన ఒక మహానుభావుడు, ఆయన మరి చరిత్రకారుడు. ఆయన మొ- ఒక ఫిలిం ఇండస్ట్రీస్ లో పనిచేసి ఉన్న స్థాయికి వెళ్ళి మహారాజుగా, మకుటం లేని మహారాజుగా ఎదిగి మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో మరి తొమ్మిది నెలల్లోనే పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే గవర్నమెంట్కి వచ్చి మరి గవర్నమెంట్ వచ్చిన ఏదైతే హామీలు ఇచ్చాడో, పార్టీ పెట్టినప్పుడు ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలు అమలు చేసిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. మరి ఎన్టీ రామారావు గారు మరి అనేక అవార్డులు కూడా రావడం జరిగింది. మరి ఆయన పార్టీ పెట్టినప్పుడు మూడే నినాదాలతో ఆయన పార్టీ పెట్టాడు. ఒకటి, రెండు రూపాయలకే బియ్యం, సగం ధరకే బట్టలు, మరి పేదవాడికి గుడిసె కట్టాలని చెప్పి ఆయన సింబల్లో కూడా, ఆయన పార్టీ సింబల్లో కూడా పెట్టుకుని పార్టీని పెట్టి ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రభుత్వంలో కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి హామీలు ఆయన అమలు చేసుకుంటూ, ఆయన అనుభవం లేకపోయినా మరి ఆయన జీవితంలో అనుభవంతో ఇలా పేద ప్రజలు ఎలా ఉండాలి, పేద ప్రజలకు ఏం చేయాలనే ఆలోచనతోటి ఇవాళ అనేక ఉన్నత కార్యక్రమాలు తీసుకుని రావడం జరిగింది. అందులో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చేయాలి, గ్రామీణ ప్రాంతాల్లో విద్య, ఎడ్యుకేషన్, రోడ్డు కూడా లేవు, ఇవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యంగా ముందు రోడ్డు సౌకర్యాలు కానీ, మంచినీటి సౌకర్యాలు కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ అన్ని నిర్మాణం చేసి ముఖ్యమంత్రిగా గ్రామ మారుమూల ప్రాంతాలకే తీసుకెళ్ళడం జరిగింది. అలాగే మారుమూల ప్రాంతాలు కూడా బియ్యం అంటే తెలియని పరిస్థితిలో బియ్యం అంటే తెలియని పరిస్థితిలో మరి రెండు రూపాయలకే బియ్యం అందించి మరి ఆయన పది మారుమూల ప్రాంతాల ట్రైబల్ ఏరియాలో కూడా మరి అందరూ భోజనం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. సగం ధరకే బట్టలు ఇవ్వడంలో కానీ మరి ఆయన పక్కా గృహ నిర్మాణం మరి అన్ని ప్రభుత్వాలు కూడా ఇంకా మోడరేట్ గా చేయాలని చంద్రబాబు నాయుడు కూడా మరి ఆయన మంచి మోడరేట్ తో కూడా ఇవాళ ఇల్లు కట్టించిన సంగతి మన అందరికీ తెలుసు. ఇవాళ ఆ కార్యక్రమం కూడా ఆయన శ్రీకారం చుట్టాడు. అలాగే విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చాడు. అందులో ముఖ్యంగా మండలిక వ్యవస్థ, మున్సిపల్ కరణాలు రద్దు, ఈ రెండు కూడా ఆయన తీసుకున్న నిర్ణయాలు చారిత్రాత్మక నిర్ణయాలు. ఇవాళ మున్సిపల్ కరణాలు రద్దు చూడి ఇవాళ అలాగే మండలాలు ఏర్పాటు చేసి పరిపాలన అంతా కూడా అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇలా మండలాలు ఏర్పాటు చేశాడు. అలాగే ప్రజలు కూడా పరిపాలన ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పి, ప్రజల దగ్గరే పాలన చెప్పి ఆయనే ముఖ్యమంత్రిగా ఇవాళ గ్రామాల్లోకి వెళ్ళిన సంగతి మన అందరికీ తెలుసు. ఆయన పరిపాలన అంతా కూడా రామరాజ్యంగా ఇవాళ పరిపాలించాడు రాష్ట్రం అంతా కూడా. తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అదే బాటలోని ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించాలి, పేద ప్రజలందరూ కూడా ఆదుకోవాలని ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకుని మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన, ఈ రాష్ట్రంలో మనం మనం ముప్పై నలభై సంవత్సరాల చరిత్ర ఉంటే మరి ముప్పై సంవత్సరాలు మనం పరిపాలన పార్టీ తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసింది. ఇవాళ మరి కొత్త రాష్ట్రం ఏర్పడింది. కొత్త రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మాణం చేయాలి, అలాగే అన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని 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 జిల్లాలు కూడా అభివృద్ధి చెందాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలని ఆలోచనతో ఆయన పనిచేసే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పనిచేసిన ఐదు సంవత్సరాలు కూడా మారుమూల ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు సిమెంట్ రోడ్లు, ఎస్సీ పేటలు, బీసీ పేటలు అన్ని కూడా సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. అలాగే కమ్యూనిటీలు కట్టుకున్నాం, మంచినీటి సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నాం, హాస్పిటల్ కట్టుకున్నాం. అనేక కార్యక్రమాలు ఇవాళ మన గ్రామాల్లో మరి అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు ద్వారా ఐదు సంవత్సరాలు కూడా మనకు అయిన సంగతి మన అందరికీ తెలుసు. మరి ఆయన పరిపాలన అంతా కూడా బ్రహ్మాండంగా ప్రజల కోసం చేశాడు. అన్ని అన్ని కులాలను కూడా పైకి తీసుకురావాలి అని ఆలోచనతో చేశాడు. అలాగే ఎన్టీ రామారావు పెట్టినటువంటి బీసీలందరినీ కూడా రెండు పర్సెంటేజ్ బీసీ పర్సెంటేజ్ ఇచ్చాడు. అలాగే ఆస్తి హక్కు ఇచ్చి ఎన్టీ రామారావు గారు ఆస్తి హక్కు ఇచ్చాడు. అలాగే మహిళలకు హక్కు ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఆ రోజు ఎన్టీ రామారావు చేసిన కార్యక్రమాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు చేసుకుంటూ పరిపాలన చేసుకుంటూ ముందుకెళ్ళడం జరిగింది. మరి గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాం, మరి గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో పరిపాలన ఎలా జరిగిందో మీరు అందరూ చూశారు. ఆ పరిపాలనలో ఒక రాష్ట్ర పరిపాలనగా జరిగింది. ఎవరైనా సరే మాట్లాడితే జైల్లో పెట్టే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టాడు. మరి పవన్ మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా కలవడం జరిగింది. మనకి కలిసిన తర్వాత రాష్ట్రంలో ఒక ఎలక్షన్ వాతావరణం వచ్చింది. ఎలక్షన్ వాతావరణంలో మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూడా పొత్తు కలిసాం. పొత్తుతోటి ఎలక్షన్కి వెళ్ళాం. మరి ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఎంతో మంది నాయకులు మన పార్టీలో కూడా జాయిన్ అవడం జరిగింది. మరి అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేసారు. ఇక్కడికి వచ్చే నాయకులు అందరూ కూడా కొత్త వాళ్ళు అందరూ కూడా మన కొత్త వాళ్ళని కూడా కలుపుకుంటూ పార్టీని బలం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఏ పార్టీ అయినా సరే ఐక్యతతో పనిచేయాలి, అందరూ కూడా కలిసి పనిచేయాలి. మనం మళ్ళీ అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలనే బాధ్యత మనందరూ కూడా పనిచేయవలసిన బాధ్యత మనందరికీ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఆర్థిక పరిస్థితి బాగలేదు మనకు తెలుసు. మరి అప్పులు పాలైపోయింది. పదిహేను లక్షల కోట్లు అప్పులు చేసి మిగిల్చి మనకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ ఆపద్ధార ప్రభుత్వంలో కూడా అప్పులు చేసి వేళ జీరో చేసి ఎక్కడ డబ్బులు లేకుండా చేసాడు. మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఈ పరిస్థితి చక్కబెట్టవలసిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ఉంది. ప్రజలు కూడా ఇలా నమ్మేరు. ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇవాళ పరిపాలనలో సర్వనాశనం అయింది రాష్ట్రం అంతా కూడా. చంద్రబాబు నాయుడు వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఆలోచనతోటి.